జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ స్మార్ట్ మీటర్లను తీసుకొని రావాలి అని చెప్పి ఆలోచన చేసి ఆ దిశగా కాంట్రాక్ట్లు కుదుర్చుకునే ముందుకెళ్ళినప్పుడు మనం దానిని తీవ్రంగా వ్యతిరేకించాం. పేద మధ్యతరగతి వర్గాల మీద తీవ్రమైన ఇంపాక్ట్ చూపుతుంది, సో ఆ దిశగా ముందుకెళ్ళకండి. ఇంకా మనం అంటే మన చాలా పేద మధ్యతరగతి వర్గాలు ఆర్థికంగా కనీసం కూడా నిలబడలేని పరిస్థితి ఉంది, ఇది మళ్ళీ బర్డెన్ అవుతుంది అని. సరే, కేంద్ర ప్రభుత్వ సూచనతో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అప్పుడు ముందుకెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు. సరే, తర్వాత ఎన్నికలు రావడం అంతా అయిపోయింది. మనం వ్యతిరేకించే కథ పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద ప్రత్యేకంగా మీడియా సమావేశాలు పెట్టి ఎంత తీవ్రంగా వ్యతిరేకించారు అంటే జగన్కి బుద్ధి లేదు, పేద మధ్యతరగతి వర్గాలకి ఇది ఒక ఏమంటారు గుదిబండ కాదా, ఉచిత కరెంట్ ఏమైపోతుంది, వాళ్ళ ఆత్మగౌరవ సమస్య, ఇది ఆర్థిక సమస్య కాదు ఆత్మగౌరవ సమస్య కూడా, ఏం కాసిన ఎక్కువ అప్పులు తెచ్చుకునే ఫెసిలిటీ దొరుకుతుంది, ఎఫ్ఆర్బిఎంలో పరిమితి పెరుగుతుందని ఈ పని చేస్తూ ఉన్నారు ఆ రూట్ అని చెప్పి మామూలు తీవ్రంగా వ్యతిరేకించలే. మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు అనే మాటే వినపరాదు కనపరాదని ఏదేదో మాట్లాడారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సైలెంట్గా స్మార్ట్ మీటర్ల బిగింపుకి సిద్ధపడిపోయారు. ట్రయల్ రన్ కూడా స్టార్ట్ అయ్యారు, ఇంతకుముందు అయిపోయింది, ట్రయల్ రన్ కూడా పూర్తి చేసేసారు చంద్రబాబు గారి సర్కారులోనే. నెక్స్ట్ తాజాగా ఓ నాలుగైదు కంటైనర్ల స్మార్ట్ మీటర్లను ఆదానికి కదా కాంట్రాక్ట్ ఇచ్చింది. వాళ్ళు గుజరాత్ నుంచి విజయవాడకు పట్టుకొని వచ్చారు. సిబ్బందిని కూడా భారీగా రిక్రూట్ చేశారు వాళ్ళు. నెక్స్ట్ మొత్తం గృహ వినియోగాలు, వాణిజ్య వినియోగాలు, పారిశ్రామిక వినియోగాలు అన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు పెట్టబో పెట్టబోతున్నారు. త్వరలో ప్రభుత్వ కార్యాలయాలు, సబ్ స్టేషన్లలో కూడా వాటి బిగింపు ఉండబోతుంది. తర్వాత ఇక గృహాలు కూడా ఓవరాల్గా ఇరవై ఏడు లక్షల స్మార్ట్ మీటర్లు బిగించబోతూ ఉన్నారు. మామూలు గుదిబండ కాదు. స్మార్ట్ మీటర్లు అంటే తెలుసా మీకు? Very simple. మనం ఫోన్ మాట్లాడాలంటే ఎట్లయితే ముందే రీఛార్జ్ చేస్తామో, పవర్ వాడుకోవాలంటే ఎన్ని యూనిట్లు కావాలని ముందే రీఛార్జ్ చేసుకోవాలి. పవర్ కావాలి ముందే రీఛార్జ్ చేసుకోవాలి, వాడుకోవాలి. ఇప్పుడు ఇంక ఉచిత కరెంటు తర్వాత అకౌంట్లో వేస్తాము, మీకు ఎంత ఎంతో బిల్లు మీరు కట్టండి, మీ అకౌంట్లో వేస్తామంటారు. ఇప్పుడు కదా గ్యాస్ కదా సబ్సిడీ ఇస్తారు కదా, ఒక్కొక్కరికి ఐదు రూపాయలు, పది రూపాయలు, కొందరికి ఎనిమిది రూపాయలు ఇట్లా పడుతుంటుంది. మీకు ఎంత పడింది? ఇటువంటి ఏమన్నా ఫ్యాన్సీ ఇటువంటి ఫ్యాన్సీ ఫిగర్లు ఏమన్నా పడ్డాయా మీకు కూడా? ఫ్యాన్సీ నెంబర్ ఏమైనా? కానీ నేను అనేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఓ గింత పవన్ కళ్యాణ్ అయితే జుట్టులో చేయి పెట్టి ఊగాడు. చంద్రబాబు నాయుడు గారు అయితే తీవ్రంగా నా చాలా చోట్ల మాట్లాడారు. ఒకసారి అయితే ఆయన ఇంట్లో కూర్చొని మీడియాతో మాట్లాడారు, ఎంత తీవ్రంగా విమర్శించారు. వచ్చిన తర్వాత సైలెంట్గా ట్రయల్ రన్ అయిపోయారు, సైలెంట్గా గుజరాత్ నుంచి అవి వచ్చేసాయి, సైలెంట్గా బిగింపు ఈరోజు రేపు మొదలు పెట్టేస్తున్నారు. అన్ని మాటలు మాట్లాడుతారు. ఇప్పుడు అడ్డుకోవాలి కదా, ఇప్పుడు అడ్డుకోవాలి కదా సార్. మరి ఏం చెబుతారు సమాధానం తెలియదు. తెలుగుదేశం పార్టీ ఇంటి తెలుగుదేశం పార్టీకి ఇంటి పార్టీగా, తోక పార్టీగా ఏ పేరైనా పెట్టుకోండి. అలా ఉండే సిపిఐ కూడా స్మార్ట్ మీటర్లను కనుక చంద్రబాబు సర్కార్ ఈ స్థాయి వరకు తెచ్చేశారు వీళ్ళు, దాన్ని కనుక వెనక్కి వెళ్ళిపోకపోతే మేము ఉద్యమం చేపడతామని చెప్పి అంటూ ఉన్నారు. మరి వీళ్ళు వ్యతిరేకించినప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత సరి చేసుకోవాలి కదా. ఏం రాజకీయము, ఏం సిద్ధాంతాలు, ఏం ఐడియాలజీలు, పిచ్చి రేగుతారా బాబు నిజంగా.